దేవి, మందభాగ్యుడైన నేను ఇప్పుడు ఏమి చేయవలెను? నిర్విశేషముగా ఈ ముని రుణము తీర్చు సంతోషించు భాగ్యము నాకిక లేకపోయే కదా దేవి, నాకిక లేకపోయే కదా.
నాథ, మీరిప్పటిన ధైర్యం వహించి, మీరిప్పటిన ధైర్యం వహించి నా మనవి ఆలిప్పుడు స్వామి. నాథ, కాలగతి సర్వ సంపదల్ కోలుపోవా, మిగులు సిరి నాకు మీరును, మీకు నేనే.
అవును కదా దేవి, నాకు నువ్వు నీకు నేనే కదా.
నాథ, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను, మిగులు సిరి నాకు మీరును, మీకు నేనే కదా స్వామి. బానిసాగా బానిసగా నన్నే కలవారి చేరి అమ్ముకుని.
దేవి, అంతటి రోజు చంద్రునకు ఆత్మజమై రఘుభాంత కాంత విశ్రాంత వెతో విచోలునతి శంకురు పాలున ఇల్లు దొక్కే భాస్వంత కుల ప్రసిద్ధి వన్య గతించిన కేస్తురాండ్ర మేల్బంతిని నిన్ను ఒక్కనికి ఒక్కనికి బానిసగోతను పదునా.
నాథ, నీ చెంబని సంకోచింపవలదు స్వామి. సత్య ప్రతిష్టకై వనర్చు నీచ కృత్యంబులన్నయు సగౌరవంబులెగును కదా నాథ, సగౌరవములెగును కదా స్వామి.
జీవితేశ్వరి, సుగుణ సుమల్లి, కఠిన కర్ముండనగు నేను ఎంతకును సాలను, ఎంతకును సాలను. హృదయమా హృదయమా, నేటితో అభిమానమును వదిలివేయము. హృదయమున నా హృదయమున ఎగ్గు సిగ్గులను వదిలివే.
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైక కుబంత కాంత విశ్రాంత విశోభిశాలుని త్రిశంకురు పాలుని ఇల్లు జొచ్చి.
భాస్వంత కుల ప్రసిద్ధి కొక వన్య ఘటించిన కేతురాండ్ల మేల్బంతిని నా హృదయమున ఎగ్గు సిగ్గులను వదలివేసి దాసిగా నిన్ను అమ్ముకోదలచినాడ వాడ వాడలా వాడ వాడలా వాడ వాడలా నిన్ను కొనువారి వారి ఊర ఎటగకొని పోవుదము ముందు.
హరిశ్చంద్ర, ఇది ఏ అంగడి వీధి. నీ ఆగడములు చాలించి గట్టిగా గట్టిగా ఈ వారణాసి పౌరులకు వినపడేటట్టు గట్టిగా ఒక్క కేక వేయము.
దేవి, ఇప్పుడు నేను ఏమని ఘోషింపవలేను?
నాథ, నాథ, క్రయధనమును అమ్ముకుని వారెట్లు అట్లే కదా స్వామి, అట్లే కదా.
ఓ కాశీపుర పౌరులారా మరియు భాగ్యవంతులారా, అయ్యలారా, ఈమె గుణగణములెట్టివనెనా? గుణముల దొంతి గుణముల దొంతి కల్పుల మేల్బంతి కొయ్యపింతుల ఈలు పున పునకోయబంతి అన్యుల తలకట్టులయందు శామంతియగు అగు నాదు ఇల్లాలిని, నాదు ఇల్లాలిని దాసిగా అమ్ముకో తలచినాడా వాడవాడల చేరి రొక్కంబిచ్చి చెల్లలు గొనుడే. ఓ వారణాసి వారణాసి పౌరవరులార ఆ ఆ ఆ మరియు భాగ్యవంతులారా, జగతోటి ఎరుగదు యువతి నామంబు పతి మాట, పతి మాట రతనాల పైడి మూట, పతి మాట. ఆ ఆ ఆ ఆ. అడుగు తప్పి వెరుంగదు, అడుగు తప్పి వెరుంగదు అత్తమామల యాజ్ఞకు అసమాన భక్తి జయానరక్తి. అను మాత్రమైన వంకను మాట ఎరుగదు. శ్రీకలిత విహీన నవ్వులకునైనా వంకను మాటలుండదు, కోపం వెరుండదు, కోపం వెరుండదు. ఈ గుణ నిధాన నితాంత వరులంత తను దూరుచున్న సుంత సుంత కోపం వెరుండదు. శ్రీలతాంగి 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 సమస్త భూపాల మగుట భవ్యమణి కాంతి చవలిత పాదుడైన సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
నాథ, ఏల సందేహించుదరు స్వామి? సందేహింపవలదు నాథ, సందేహింపవలదు. ఓ కాశీపుర పౌరులారా, ఓ భాగ్యవంతులారా, అయ్యలారా, ఈ లతాంగి, ఈ లతాంగి, ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణికాంతి శవలిత పాదుడైన సార్వభౌముని, సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ.
హరిశ్చంద్రు భార్య దాసిగా దాసిగా ఈ కొను కొనరయ్యా ఓ కన్నులారా.
అని ఎవరు నాయన ఇక్కడ బానిసలను విక్రయిస్తున్నది?
అయ్యా, మందభాగ్యుడనైనా నేనే ఇక్కడ బానిసలను విక్రయిస్తున్నాడని.
అట్లయినా నీవెవరవు?
నేనే ఉండనైనా నీకేమయ్యా?
ఓహో, పేరు చెప్పటికే సందేహిస్తున్నావే, మరి కాంతను ఎక్కడైనా దొంగిలించుతున్నావేమి?
అయ్యా ఇప్రోత్తమా, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునికేదైనా బాధలేదు. పెన్నిది పెన్నిది అదృష్టమున నిరుపేదవాని కప్పినను అదే అదే దొంగ సొమ్మనుటకు అబ్బురంబా.
అదృష్టమునా అట్లయినా నీ అదృష్టం చేతనే లభించినదంటావు.
అవునయ్యా,
బోయవానికి రామచిలుకలాగా. సరియే, నీ పేరు తెలుపుము.
నేను హరిశ్చంద్రుడను, ఆమె నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
మరి ఆమెయో? విశ్వామిత్రుకు అప్పుపడి అరిచినది నువ్వేనంటాయా?
అవును మహాత్మా,
ఆ తపోధనుడైన ఆమునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వము అతనికి దారబోయినప్పుడు మున్యజ్ఞార్థమై ఇచ్చదన్న ధర్మం ముందుగా నిరూపించకపోవటం వలన
దారబోయినప్పుడు ఇందులోకి పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా ఉన్నాయా?
సత్యశీలమే పత్రములు మా యువకుల చిత్తములే సాక్ష్యములు.
ఓ అమాయకుడా,
గురువు గారండి, మీరు అప్పుడప్పుడు నన్ను అమాయకుడు అని అంటారే, ఇతడే, సందేహం లేదు. ఇతడే గురువు గారు అదృష్టుడు.
ఇతడేనా నీ అదృష్టం చేత లభించిందని అంటావు.
అవును మహాత్మా.
సరియే, ఆ ముని వద్దకు నన్ను తీసుకొని పొమ్ము. నీకు అప్పు ఇవ్వదలసినది కాదని నా తరఫు న్యాయవత్తం వాదించి రాయి నెత్తినేసి కొట్టుకో.
ట్రై చేస్తా ఉండు, గట్టిగా వాదిస్తామండి.
రండి వెళ్దాం.
హరిశ్చంద్ర, ఇప్పుడు నీకు చక్కని సహాయ సంపత్తి కూడా లభించినది. రమ్ము.
అయ్యలారా, మీరిరువురు మహాబ్రాహ్మణులే, కానీ ఊరకుండుడయ్యా, నాకెవ్వరు సహాయము అక్కరలేదు.
కాదని ఇప్పుడు ఎవరన్నారు?
నా సత్యమే నన్ను రక్షింపవలెను. కానీ ఇటు ఎంతైనా ధనంబు వచ్చినన్ను కోతిరోచూతి నాకెటు కష్టంబులు దక్షనేని చేరి దివ్యభోగంబులన్నింటిలో కాజడదారి ఇచ్చిన నేను సత్యముం తప్ప
అట్లంత వరకు
ఇటు సూర్యుడు కోచనేని ఇనుండి మీరు ముమ్మాటికి. ఆ
నీవెంత సత్యసంధుడవైనను ధనము పట్ల కాస్త సరళింపు ఉండవలనయ్యా. అలాగునే కౌశికుడే పాలాయ ధనాశకు ఇక వలదుడుకుము నీకేలా ఈ వేదాంతము. పాలొల్లని పిల్లి గలదే పరికింపగన్, పాలొల్లని పిల్లి గలదే పరికింపగన్, పాలొల్లని పిల్లి, పాలొల్లని పాలు పిల్లి, పాలు పిల్లి.
జై శ్రీమద్ రమారమణ గోవిందో.
హాత్
నీకేమచ్చిపోయిందో?
భజన చేయటమేనా? బానిసను కొనేదేమో ఉందా?
గురువుగారు మన అయ్యవారు జోలు చూసి కనహీనులుగా కనిపిస్తున్నాడు పడుతాయి. మా గురువు గారి దగ్గర ఉంది మూట, కాసుల మూట.
తీయడి జరగబాణ నోటబద్ధమైన విషమను గొక్క వారికి ఏమని తెలుపు? హరిశ్చంద్ర, నీ భార్య నమ్ముడుకు ముమ్మాటికి ఇష్టమేనా?
ఇష్టమేనయ్యా
అట్లయినా ధర తెలుపుము.
నక్షత్రేశ్వర.
కాలకౌశికుడా వినుము. దందావలంబుపై బలవంతుడొక్కండు నిలచి పైగిల్రతనం వెల్తటి దవ్వుగా అంతటి అర్థం మునుకొని వచ్చి అది వనుగొనోమా.
అయ్యా, తమరు ఇప్పుడు దాకా చెప్పినది ఏమిటి? ధర ధరేనా? నీ ధరేమో గారు మా గురువు గారు మతిపోయినదేమయ్యా?
మరి పంచాంగం కట్టకే వచ్చును అనుకుంటున్నా ఏమి?
ఆగమాగము గురువు గారు పైకి పోయావా, మధ్యలో ఉన్నావా, కింద ఉన్నావా? గురువు గారు పైకి పోయి కూర్చున్నాడా? గురువు గారు, గురువు గారు, గురువు గారు, నన్ను వంటలు చేసి నువ్వు పైగా పోయావా గురువు గారు? పైకి పోయినాడు, పైన ఉండి పొదుపు మధ్య స్థాయిలో రా గురువు గారు. గురువు గారు, గురు అమ్మగారు, అమ్మగారు వస్తారు.
ఇతను మన వాయబారపు జోల చూసి ధనహీన కింద లెక్క కడుతున్నాడు. మనం దాసిని కొనేద్దాం, కొనేద్దాం.
కొనేద్దామా? ఎవరి దగ్గర ఉంది?
అమ్మగారి దగ్గర భోషాణంలో ఉందిరా పడుద్దా.
నీ మోసాలలో ఎప్పుడు సచ్చింది?
సరే, ఇతనికి నువ్వు ధనం ఇచ్చి పంపివేమో, నేను దాసిని తోడుకొని వచ్చేది.
హరిశ్చంద్ర, నీవిక్కడనే ఉండుము, నేను పోయి సొమ్ము తెచ్చుకుంటాను.
దాసి కదులు మరి.
వచ్చుచున్నాను మహాత్మా, వచ్చుచున్నాను. నాథ, మంద భాగ్యురాలనైన నేను నేటితో మీ దృష్టి నుండి సహితము తొలగింపబడి పరాధీననై పోచుంటేనే ప్రాణపతి. అకటకట ఇక మిమ్ము చూసు భాగ్యము కూడా నాకు లేదు స్వామి. నా యజమానుడు ఇంకనూ నన్ను తొందర పెడుచున్నాడు. ఈ స్వల్ప కాలంలోని శుభదాయకం మగు మీ మూర్తిని కన్నులారా కాచిపోదును నాథ, కన్నులారా కాచిపోదు. కదలవేమని కదలవేమి అని విప్రుడడలించుటకు మున్ను కన్నులార మీ మోము కాననిండు. పదవేమని వటుండడలించుటకు మున్నే ఈ నోటి నుండి తేనెలార నీళ్ళు
నడు మరి.
నడువవేమి అని విప్రుడడలు వెట్టక మున్నే పొడము మీ కన్నీరు తుడవనీళ్ళు సాగవేమని వటున్ లాగవచ్చుటకు మున్నే ఇంపుగా మేము కౌగిలింపనీళ్ళు. పరమ కరుణాసనాథ, పరమ కరుణాసనాథ ప్రాణనాథ, కాలగతి మీకు దూరస్తురాలనగచు వెడలు కన్నీట పాదములు గడిగి మీకు ప్రణతులిడుచున్నదానా సద్గుణ నిదానా.